హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో మనము అన్ని రకాల విత్తనాలు సేకరించాము. అవన్నీ చూపించడానికైతే నేను స్పెషల్గా వీడియో అయితే చేస్తున్నాను. ఇప్పుడు చూసారా, బంతి అన్నమాట. ఇది ఒకటి చామంతి. మనకి ఏమేమి విత్తనాలు సేకరించామో అదంతా మీకు వీడియో అయితే తీయడానికని ఒకసారి గార్డెన్ అంతా చూపిస్తున్నానండి, అంతేను. ఒకసారి చూసి మీకు విత్తనాలు కావాలి అంటే నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి పొడవు వంగ వంగ చాలా బాగా వచ్చింది కాపు. నేను మొత్తం అన్నిటినీ విత్తనాలు సేకరిస్తున్నానండి. ఆ విత్తనాలు వీడియో పెడదామనేసి ఒకసారి గార్డెన్లో ఏమేమైతే మనకి వెజిటబుల్స్ ఏళ్ళు వచ్చిందో ఒకసారి చూపించడానికని వీడియో చేస్తున్నాను. ప్రతి ఒక్కటి కూడా భూమి మీద వేసిన ప్రతి మొక్క మనకు చక్కగా ఏదో ఒక టైంలో పువ్వులు కాయలు వస్తాయి. ఇదిగోండి, ఇది వేరుశనగ. నేను వేరుశనగ కొన్ని విత్తనాలు వేశాను. అది ఇప్పుడు ఫ్లవర్ కూడా వచ్చింది. ఫ్లవర్స్ వస్తే లోపల గింజలు అనేది తయారవుతుంది. ఇది విత్తనాల కోసం ఈ ఫ్లవర్స్ వస్తాయి కదండి గోంగూర, ఇది అట్టు పెడితే ఆ ఫ్లవర్ అనేది మనకి కాయలాగా రెడీ అవుతుంది. దాని నుంచి మనం విత్తనాలు సేకరించుకోవాలి. ఇప్పుడు ఇది తోటకూర అనమాట. ఇది పెద్దది పెరుగు తోటకూర, చాలా బాగా పెరుగుతుంది. మంచి విత్తనం ఇది. విత్తనాలు అనేవి ఎప్పుడైనా సరే బాగా ముదిరిన తర్వాత గార్డెన్లో ఇలా ఉంచేసుకొని బాగా ముదిరి నల్లగా అదే కొద్దిగా ఎండు పట్టిన తర్వాత మనం కోసుకోవాలండి. తోటకూర కానీ బెండకాయలు కానీ అన్నీ నేను విత్తనాలు సేకరించాను. చూసారు కదా కా కాండం ఎంతలా ఉందో. చాలా మంచి విత్తనాలు ఇవి. మా మా మదర్ ఇచ్చారు ఇవి ఈ విత్తనాలు. నేను ఇది చాలా బాగుందని నేను కూడా విత్తనానికి ఒక రెండు మొక్కలు అయితే వదిలేస్తే చాలా బాగా వచ్చింది. అట్లాగే నేను ఒక ఐదారు రకాల విత్తనాలు సేకరించాను. ఇంకా అన్నీ కూడా మన గార్డెన్లో ఏమేమైతే కాస్తున్నాయో వాటన్నిటినీ కూడా నేను విత్తనాలు తీస్తాను. ఎవరికైనా కావాలంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి. మన మన ఇంట్లో పండిన కూరగాయలతో విత్తనాలు సేకరించుకుంటే మనం ఆర్గానిక్గా పండించుకుంటున్నాం కాబట్టి వాటికి ఎటువంటి పెస్టిసైడ్స్ వేయం కాబట్టి ఫుల్ ఆర్గానిక్గా పండించుకున్న మెథడ్ అయితే అయిపోతుందండి. ఒకటి రెండు సార్లు అలాగ మన గార్డెన్లో నుంచే తీసుకుని విత్తనాలు ఉంచుకున్నారనుకోండి, అలాగే అవుతుంది. ఇది కూడా పొడవు సొరకాయ మొన్న ఒకటి హార్వెస్ట్ చేశాను కదా, మళ్ళీ ఇంకోటి అయితే వచ్చింది. ఇందాక చూపించింది అయితే రౌండ్ది, ఇది వచ్చేటప్పటికి పొడవుదనమాట. అసలు టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి రౌండ్ సొర. ఇందాక చూపించాను కదా, అదైతే రౌండ్ది, ఇది పొడవుదనమాట. ఇది పాలు పోసి వండుకోవచ్చు, పెసరపప్పు వేసి వండుకోవచ్చు, పప్పులో వేసుకుని వండుకోవచ్చు. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది.
ఈ గార్డెన్ అంతా ఒకసారి చూసుకొని లాస్ట్లో మనం నేను సేకరించిన విత్తనాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని ఎలాగ సేకరించాను ఏంటనేది మీకు చూపిస్తాను. ఎవరికైనా విత్తనాలు కావాలంటే నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేస్తే నేను అందిస్తానండి. నాకు ఉన్నంత దానిలోనే నీకు మీకు ఇవ్వగలిగినంత వరకు ఇస్తాను. ఇది ఏం ఫ్లవరో కామెంట్ చేయండి. చిన్న చిన్న వేస్ట్ మెటీరియల్ ఉంటుంది కదండి, ఏమైనా ట్రేలు కానీ మనము ఐస్ క్రీమ్ డబ్బాలు కానీ అలాంటి వాటిలో ఇలాంటి నాచు మొక్కలు వేసుకున్నారంటే బాగా వస్తాయి అన్నమాట. ఇదిగోండి విత్తనాలు నేను సేకరించినవి. బెండ అనమాట. ఇది బెండ బాగా ముదిరిన తర్వాత మనము కాయ అనేది అక్కడే చెట్టు మీదే ఎండిన తర్వాత కోసుకున్నాం అనుకోండి, ఇలాగ ఎండలో పెట్టుకొని ఒలుచుకొని ప్యాక్ చేసుకొని తీసుకొని పెట్టుకుంటే బెండ విత్తనాలు చాలా బాగుంటాయి. ఇందాక కోసాను కదా, అంతకుముందు ఎండింది ఎండినట్టు కోస్తూ వెన్నెలు మనం తోటకూర విత్తనాలు తయారు చేసుకున్నానండి. ఇవి తోటకూర విత్తనాలు ఇలాగా చెరిగేసుకొని చక్కగా ఒక ప్యాకెట్లో వేసుకొని అటు పెట్టుకున్నాను. అలాగే బెండ విత్తనాలు కూడా ఇలా తీసేసుకున్నాను మొత్తం చక్కగా ఎండిన తర్వాత. ఎప్పుడైతే మనం చెట్టు మీద ఎండుతుందో బాగుంటుంది. ఇది చెట్టు మీద ఎండకుండా కొద్దిగా పచ్చిగా ఉన్నదే కోస్తాను నేను.
ఇవి పేలగింజలు అండి. ఇంతకుముందు తయారైనవి కోసాను, కానీ అయిపోయినాయి కదా.
ఇవి పేలగింజలు అయిపోయినాయి.
ఇలాంటివి మొలకలు అవి తీసేయడం కాబట్టి నేను ఉంచుకొని ఇలాగ
అలా కాకుండా చెట్టు మీద బాగా ముదిరి ఎండిన తర్వాతే కోసుకున్నారనుకోండి, చూసారు కదా మంచి గింజలు అయితే వచ్చాయి.
తయారైన వాటికి ఏంటంటే మొలక అనేది వస్తుంది.
ఇవి చాలా బాగా స్ప్రౌట్స్ అనేవి వస్తాయి అన్నమాట, మొలకలు.
కాబట్టి
ఇది కూడా మనం ప్యాకెట్ చేసేసుకుని అలాగ పెట్టుకుంటే నెక్స్ట్ పంట వేసుకునేటప్పుడు మనకి ఇవనేవి ఉపయోగించుకుంటాము.
ఇలాగ పక్కన కొన్ని పట్టినంత వరకు వేసి క్లోజ్ చేసేసి ఇలా పెట్టుకున్నారనుకోండి, మనం ఎప్పుడైతే మొలకేసుకుంటామో అప్పుడు చాలా బాగా.
ఎవరికైనా కావాలంటే నేను పంపిస్తాను.
కాకర విత్తనాలు అండి, మన దగ్గర కాసిన పండించిన విత్తనాలు.
ఇది కూడా మా గార్డెన్లో కాసిన కాకరకాయలతో తీసిన గింజలు అనమాట, కాకర గింజలు.
ఇది కూడా నేను కలెక్ట్ చేసి పెట్టుకున్నాను.
అది చెట్టునే పండిపోతే తీసేసాను. ఇది వచ్చేటప్పటికి బంతి, ఇప్పుడు మనకి కాస్తుంది కదా అదే బంతి అనమాట. అవి చాలా బాగా వచ్చింది కదా ఫ్లవర్స్. అవి కూడా నేను చక్కగా చెట్టు మీదే ఎండిన తర్వాత దీంట్లో తీసి ఇలాగా ప్యాక్ చేసి ఉంచుతున్నాను. ఇలాగ అన్నీ కూడా మనకి ఉన్న గింజలు మొత్తం ఇలా ప్యాక్. ఇది వచ్చేటప్పటికి నేను వేరే చోట నుంచి తెచ్చుకున్నానండి చంద్రకాంత.
ఇవి వచ్చేటప్పటికి.
అది ఆరెంజ్ కలర్ చంద్రకాంత గింజ ఒక్కటే వచ్చింది. ఇవి వచ్చేటప్పటికి వైట్ కలర్ శంకు పూలు, ఇది వచ్చేటప్పటికి బ్లూ కలర్ శంకు పూలు. వీటిని కూడా నేను చక్కగా వలిచేసి ప్యాక్ చేసి ఉంచుకున్నాను. ఇలా ఉంచుకోవటం వల్ల మనకి నెక్స్ట్ ఈల్డ్కి ఉపయోగపడుతున్నవి. ఎవరికైనా విత్తనాలు కావాలంటే నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వారు లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ప్రతి ఒక్కటి కూడా ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇస్తానండి. సీడ్స్ అయితే కావాల్సిన వాళ్ళు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you thank you for watching.